ఈ చిన్న చిట్కా పాటిస్తే మీ ముఖంపై ఒక్క మొటిమ కూడా కనిపించదు. చందమామలా మెరవడం అనేది ఖాయం. మొటిమలు రాకుండా రకరకాల క్రీములు వాడుతూ ఉంటారు. దానివల్ల వాళ్ళకి లాభం కంటే నష్టమే ఎక్కువగా ఏర్పడుతుంది. అలా కాకుండా కొన్ని చిట్కాలు పాటించినట్లయితే మీ మొహం పైన ముడతలు, మచ్చలు, మొటిమలు రాకుండా ఉంటాయి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా ఫేస్ను శుభ్రమైన నీటితో కడుక్కోవాలి. ఎక్కువగా సోప్ యూస్ చేయకూడదు. సోప్లో ఉన్నటువంటి కెమికల్స్ వాటి యొక్క పీహెచ్ లెవెల్స్ను ఎక్కువగా ఉండటం వల్ల మనకు ఫేస్ మీద డ్యామేజ్ జరుగుతూ ఉంటుంది. అలా కాకుండా ఫైన్ వాటర్లో కడుక్కున్నట్లయితే మీకు మొటిమలు రాకుండా ఉండడానికి చాలా రకాలైనటువంటి ఛాన్సెస్ ఉంటాయి. అలానే ఎప్పుడూ కూడా చాలా మెత్తటి క్లాత్తో మాత్రమే ఫేస్ తుడుచుకోవడానికి ఉపయోగించుకోవాలి. దాని ద్వారా మనకి మొటిమలు రాకుండా రావడానికి ఛాన్సెస్ అనేవి చాలా తక్కువగా ఉంటాయి.
మొటిమలు వచ్చిన వాళ్ళు మొటిమలు ఉన్న ప్లేస్లో తేనెను గనక రాసుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు సమస్య నుంచి బయటపడతారు. తేనెలు యాంటీసెప్టిక్ గుణాలు ఉండటం వల్ల ఈ మొటిమలు తగ్గించుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అలానే అదేవిధంగా పసుపు కూడా యాంటీసెప్టిక్గా, యాంటీబ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ తగ్గించడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. పచ్చి పసుపు తీసుకుని కాస్త పేస్ట్ లాగా చేసుకొని రాత్రి పడుకునే ముందు భయం ముందు మొటిమలు ఉన్న ప్లేస్లో కనుక అప్లై చేసుకున్నట్లయితే మీ మొటిమలు మచ్చలు పోతాయి. అదేవిధంగా అలోవెరా జెల్ని కూడా పేస్ట్ పైన అప్లై చేసుకున్నట్లయితే మొటిమల తాలూకు మచ్చలు కూడా మటుమాయమైపోతాయి. ఇంకా మొటిమలు మచ్చలు తగ్గడానికి, మీరు యవ్వనంగా కనిపించడానికి కోడిగుడ్డుల్లోని తెల్లసొనను కనుక మీరు ఫేస్కి అప్లై చేసుకుని ఒక అరగంట ఆ తర్వాత కడుక్కున్నట్లయితే మీకు మొటిమలు అనేవి పూర్తిగా తగ్గిపోతాయి. అదేవిధంగా పప్పడి పండు కూడా మొటిమలు తగ్గించేటువంటి అద్భుతమైన శక్తి ఉంది. బాగా పండిన పప్పడి ముక్కలను పేస్ట్గా చేసుకుని అందులో కొంచెం తేనె కలుపుకుని మొహానికి రాసుకున్నట్లయితే ఖచ్చితంగా మీ మొటిమలు అనేవి తగ్గిపోతాయి. అరటిపండు గుజ్జు కూడా మొటిమలు తగ్గించడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అరటిపండు గుజ్జులో కాస్త గంధాన్ని కలుపుకుని పేస్ట్గా అప్లై చేసుకున్నట్లయితే ఈ మొటిమల మచ్చలు, ముడతలు అన్నీ కూడా తగ్గిపోతాయి. మొటిమల సమస్య బాగా వేధిస్తున్నట్లయితే వేపాకుల్ని పేస్ట్ లాగా చేసుకుని మొటిమల పైన మచ్చలపైన పెట్టినట్లయితే తగ్గిపోతాయి. వేపలో అద్భుతమైన ఔషధ గుణాలు ఉన్నాయి. అంటే యాంటీసెప్టిక్, యాంటీ బ్యాక్టీరియల్, anti fungal లక్షణాలు చాలా ఉన్నాయి. Thanks for watching. Bye, love you all.